హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఈ డిజైన్ అనేది ఎలా కుట్టాలి అనేది ఒక టెక్నిక్స్ అనేవి మెయిన్ ఏంటంటే ఈ డిజైన్ మొత్తం కుట్టేయవచ్చు. ముందుగా ఈ డిజైన్ అంతా అసలు ఎలా కుట్టాలి అనేది కొంచెం కొంచెం అనేది పూర్తిగా కుట్టడం అనేది జరుగుతుంది. పూర్తిగా చివరి వరకు ఈ వీడియో చూడండి. ఎవరైతే కొత్తగా రింగ్ not అనేది వేసేవాళ్ళు ఖచ్చితంగా ఈ అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేసుకోండి. ఎందుకంటే ఏదైతే మీకు కన్ఫ్యూజింగ్ అనేది అవ్వకూడదు. కన్ఫ్యూజింగ్ అనేది మీకు అవ్వకూడదు అంటే ఖచ్చితంగా ఈ అవుట్లైన్ కుట్టడం వల్ల ఏంటంటే మీకు ఫ్లవర్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా? ఈ అవుట్లైన్ మొత్తం కుట్టిన తర్వాత చూపిస్తాను చూడండి. చూడండి, రింగ్ నాట్సే అనమాట. ఈ రింగ్ నాట్సే ఈ వర్క్కి మెయిన్ హైలైట్. చూడండి, ఈ రింగ్ నాట్స్ అనేవి ఒకదాని మీద ఒకటి అనేది నిండుగా వచ్చి ఉన్నాయి. అదే మీరు ఆ ట్రిక్కే మాత్రం తెలుసుకోవాలి ఖచ్చితంగా. చూడండి, ఇక్కడ అనేది నేను సైజ్ అనేది చూసారా, ఆ సైజ్ మెయింటైన్ చేసుకోవాలి మీరు. ఆ సైజ్ వల్లే మీకు ఆ ఏదైతే మీకు రింగ్ not అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా అనేది మళ్ళీ మధ్యలో అనేది ఆ కార్నర్లో మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ చూడండి, ఆ సైజ్ అనేది మెయింటైన్ అవ్వాలి. మీరు పెద్దదైనా చిన్నదైనా ఒక సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా అనేది సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా వేసేస్తే రింగ్ నాట్స్ అనేవి చూడండి, ఈ సైజ్ని మెయింటైన్ చేసుకుంటూ మీరు నీట్గా ఆ సైజ్ని మీరు కరెక్ట్గా వేసుకుంటే ఆ కవర్ చేసుకుంటూ ఈ కార్నర్ కార్నర్లో ప్రతిదీ కూడా ముందు వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది స్టెప్ అనేది చూపిస్తాను. నెక్స్ట్ లైన్ అనేది ఎలా వేయాలో చూపిస్తాను. ఈ ఒక లైన్ అనేది అయిపోయింది రౌండ్గా. అయిపోయిన తర్వాత కార్నర్స్ అనేవి అయిపోయిన తర్వాత ఈ మధ్యలో వేయండి. ఇలా అనేది తీసుకుని నీట్గా ఇలా అనేది 1 2 ఇలా తిప్పి కరెక్ట్గా దాని మధ్యలోకి ఈ రెండింటికి మధ్యలోకి పర్ఫెక్ట్గా అలా ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ నీట్గా మీరు వేసేయండి. వేసేస్తే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇలా అనేది రెండింటికి మధ్యలో రావాలి. అది కంపల్సరీగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఫార్ములా అనమాట. ఈ రింగ్ నాట్లో ఇదే ఫార్ములా అనమాట. మీరు కరెక్ట్గా రెండింటికి మధ్యలో వేసుకుంటే గ్యారంటీగా మీరు సక్సెస్ఫుల్గా ఈ ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇది కూడా లైన్ అనేది నేను పూర్తిగా కంప్లీట్ చేసి చూపిస్తాను. ఇలా ఇలా సెంటర్ అనేది అంటే ఈ రెండింటికి సెంటర్లో వేయాలి. అది ఒక పాయింట్ అనేది గమనించుకుని మీకు కరెక్ట్గా రెండో లైన్ కూడా రౌండ్గా వేసేయండి. ఆ తర్వాత అనేది నెక్స్ట్ అనేది ఏమొచ్చిద్దో ఎలా అనేది పూర్తిగా ఈ రౌండ్ అయిన తర్వాత చూపిస్తాను, చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, అన్నిటికీ మళ్ళీ సెంటర్లో మళ్ళీ వేసుకోవాలి రింగ్ not అనేది. మళ్ళీ ఇలా.
ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
అన్నిటికీ రింగ్ not అనేది సెంటర్లో వేసేయాలి. ఇలా ఇలా కరెక్ట్గా ఆ ఏదైతే సైజ్ అనేది మీరు చూసుకుంటూ మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా వేసేయాలి. మళ్ళీ మధ్య మధ్యలో అంటే సెంటర్లో ఆ రింగ్ not అనేది మెయింటైన్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ చూడండి దీని మధ్యలో, మళ్ళీ దీని మధ్యలోకి వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా మొత్తం ఫ్లవర్ అంతా కంప్లీట్ చేసేయాలి. ఈ కంప్లీట్ చేసిన తర్వాత నేను చూపిస్తా చూడండి. మళ్ళీ రెండింటికి మధ్యలో వేస్తున్నా. అలా అనేది ఆ సైజ్ అనేది వేసుకున్న తర్వాత ఈ ఫ్లవర్ మొత్తం నేను కంప్లీట్ అయిన తర్వాత చూపిస్తాను మీకు. ఆ నిండుగా అయిపోయింది. ఇలా మీరు రెండింటికి సెంటర్లో మళ్ళీ వేసుకుంటూ ఇలా వెళ్తే కంప్లీట్లీగా మీకు ఫ్లవర్ అంతా కంప్లీట్ అయిపోతుంది అలా పూర్తిగా చేసుకుంటే. ఓకేనా? అలా అనేది మీరు ఆ సైజ్ అనేది మెయింటైన్ చేసుకుంటూ కరెక్ట్గా అది అలా వేసుకుంటూ వెళ్తే ఒకదానికి ఒక దానికి మధ్య మధ్యలో కరెక్ట్గా చూసారా వచ్చేస్తుంది ఫ్లవర్ అంతా. మళ్ళీ ఈ రెండింటికి మధ్యలో, ఈ రెండింటికి మధ్యలో అంటే ఎక్కడ, ఇక్కడ చూడండి, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ రెండింటికి మధ్యలో మళ్ళీ తీస్తున్నా, తీసి మళ్ళీ రౌండ్ అనేది తిప్పేసిన తర్వాత మళ్ళీ రెండింటికి మధ్యలో అనేది కరెక్ట్గా ఆ రింగ్ not అనేది ఆ మెయింటైన్ చేసుకుంటూ వేసుకుంటూ వెళ్తున్నా. చూసారా? మళ్ళీ అలా అనేది నింపుకుంటూ రౌండ్ అనేది వెళ్ళిపోవాలి చివరి దాకా. ఇప్పుడు అయిపోయిద్ది కంప్లీట్గా. మళ్ళీ ఈ రెండింటికి మధ్యలో వేయాలి, అంటే ఈ రెండింటికి మధ్యలో మళ్ళీ వేయాలి. ఓకేనా? మొత్తం ఫ్లవర్ కంప్లీట్ చేసి చూపిస్తాను చూడండి. అంటే ఇలా అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత మధ్యలో గమ్ పెట్టి ఒక స్టోన్ అనేది అంటించేయండి. సేమ్ ఫ్లవర్ అనేది అయిపోతుంది. అప్పుడు ఏం చేయాలంటే తెలుసా, మీరు కరెక్ట్గా ఇక్కడ అనేది నుంచి కలర్ అనేది తీయాలి. కలర్ ఏదైతే రెండో కలర్ అనేది శారీలో ఉన్నది అది తీసిన తర్వాత లోంగా నాట్ అనేది కరెక్ట్గా మీరు ఎలా ఉందో మీకు బ్లౌజ్లో ఆ ఫోటోలో అలా అనేది వేయాలనుకుంటే కరెక్ట్గా చూడండి, దీని వెనకాల ఇలా తీసి మరొకటి అనేది కరెక్ట్గా చమ్కీ అనేది తీసుకుని ఇది నీట్గా దాని పక్కన ఇలా ఇలా పక్కన అనేది మెయింటైన్ చేసుకుంటూ వేసుకుంటూ వస్తే గ్యారంటీగా మీరు సక్సెస్ఫుల్గా ఈ వర్క్ అంతా కంప్లీట్ చేసేయగలరు. చూసారా? ఇలా అనేది ఒకదాని పక్కన ఒకటి అనేది ఈ లొంగా నాట్స్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్తే చూసారా ఎలా అయిందో, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. అలా అనేది మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ యాప్ ద్వారా ఏంటంటే ఇలాంటి వర్క్స్ అనేవి చాలా చాలా ఈజీగా డీప్గా నేర్చుకోవచ్చు my dear friends. ఎవరైతే మగ్గం వర్క్ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో ఖచ్చితంగా చివర్లో ఉన్న వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ వీడియో చివర్లో ఉంటుంది. ఖచ్చితంగా ఈ నంబర్ కింద కనిపించే నంబర్ కూడా కాల్ చేసి మీరు demo videos, free demo videos కూడా చూడవచ్చు. చూసారు కదా ఎలా అనేది కంటిన్యూగా వేసుకుంటూ వెళ్తున్నాను చూసారా. ఇలా అనేది మీరు మెయింటైన్ చేసుకుంటూ నీట్గా వేసేస్తే ఇది సేమ్ వర్క్ అనేది అయిపోతుంది. చూసారు కదా, ఇలా చమ్కీలు మాత్రం కరెక్ట్గా తీసుకోవాలి లొంగా నాట్ కోసం. ఇలా తీసుకుని ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసేయాలి. చూసారు కదా, ఇలా అనేది వేసేయాలి. ఇప్పుడు చూడండి, ఇదంతా కంప్లీట్ చేసి చూపిస్తున్నా. అంటే జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ ఒక వర్క్ అనేది ఉంది. ఎలా అంటే ఇక్కడ మీరు ఏదైతే ఈ వర్క్ వేసారో అక్కడ అనేది కాటన్ దారంతో మీరు నీట్గా ఒక స్టిచ్ అనేది అలా వేసిన తర్వాత ఒక చిన్న పూస కూడా ఒక జర్దోసి చిన్న ముక్క అనేది ఇలా పెట్టుకుని ఈ చివరికి ముడి అనేది వేసేయండి చాలు. ఈ ముడి అనేది వేసేస్తే పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా అయిపోతుంది. దాంతోపాటు ఇక్కడ కూడా ఒకటి చిన్నది తీసుకుని ఇలా వేసేస్తే లోపల పక్క ఖచ్చితంగా ఆ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది
కంప్లీట్గా అయిపోతుంది. ముడి అనేది జాగ్రత్తగా నీట్గా వేసేయండి. చూసారా, ఇవన్నీ కంపల్సరీ రావాలి. ఆ తర్వాత ఏంటంటే చూడండి, ఈ పూసలన్నీ కంప్లీట్ చేసేద్దాం. ఈ పూసలన్నీ అవుట్లైన్స్ ఏదైతే ఉన్నాయో ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత అసలు నెక్స్ట్ వర్క్ ఏంటో అనేది పూర్తిగా మీకు చెప్తాను అనమాట. కరెక్ట్గా చూడండి. చూడండి, ఇప్పుడు ఏంటంటే ఈ వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు చేయాల్సిన వర్క్ ఏంటంటే మెయిన్ వర్క్ అనమాట. చూడండి, ఇలా అనేది మీరు 10వ నంబర్ సూది అనేది తీయండి. చూడండి, ఇలా జర్దోసి ముక్క అనేది ఇలా తీసుకుని వచ్చేయండి కిందకి. వచ్చేసిన తర్వాత దీన్ని ఇలా తిప్పండి. తిప్పిన తర్వాత కరెక్ట్గా ఎక్కడైతే హోల్ ఉందో అక్కడ అనేది ఇలా తీసి ఈ చేత్తో ఇది లాగండి. లాగిన తర్వాత మీరు కరెక్ట్గా ఆ సూది అనేది పట్టుకున్న తర్వాత ఇలా లోంగా నాట్ అనేది, జర్దోసి లోంగా నాట్ అనేది కంపల్సరీ ఖచ్చితంగా ఇలా అనేది తీసుకోండి. తీసుకుని కరెక్ట్గా మీరు ఒక చమ్కీ కానీ నక్షి, అక్కడ ఏంటి గోల్డ్ నక్షి ఉంది కానీ నేను ఇక్కడ మాత్రం సిల్వర్ నక్షి మాత్రం వేస్తున్నాను. ఆ సిల్వర్ నక్షి అంటూ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ అనేది చూడండి, ఈ సిల్వర్ నక్షి అనేది కంపల్సరీగా దాని పక్కన అనేది ఇలా తీసుకుని కరెక్ట్గా వేసేయండి. సేమ్ ఆ ఫోటోలో కూడా అలాగే ఉంది చూసారా, ఇలా అనేది వేసేయండి. ఇక్కడ కూడా సేమ్ అనేది ఇంకోటి తీయండి. తీసి ఇంకో సిల్వర్ నక్షి అనేది తీసుకుని నీట్గా మీరు ఆ ఏదైతే ఇక్కడ ఉందో అక్కడ అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసేయండి. వేసేసి ఇలా అనేది హ్యాండ్ వర్క్తో వేసేయండి. అప్పుడు ఏం చేయాలి, మరొకటి అనేది దాని కిందకు వచ్చేసి మరొకటి అనేది లోంగా నాట్ కోసం ఇలా తీసుకుని కరెక్ట్గా జర్దోసి అనేది ముక్కలు అనేవి ఏదైతే పెద్ద ముక్కలు అనేవి ఇలా తీసుకోండి. సూదిలోకి తీసుకుని ఆ కిందకి తీసుకెళ్ళిపోండి. ఏదైతే జర్దోసి అనేది కిందకి తీసుకెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఆ ముడి అనేది చేతిలో పట్టుకోండి. ఆ ముడి అనేది చేతిలో పట్టుకున్న తర్వాత ఏం చేయాలో తెలుసా మీకు, డైరెక్ట్గా ఇక్కడ అనేది వేసిన తర్వాత ఇక్కడ అనేది ఈ గాల్లో నుంచి ఇలా మీరు తిప్పవచ్చు. లోంగా నాట్ అనేది ఇలా తిప్పి కూడా ఈ పద్ధతిలో కూడా వేయవచ్చు. ఇలా అనేది మీరు కంప్లీట్గా వేసుకోవచ్చు. చూసారా, సేమ్ అనేది అలాగే ఉంది ఫోటోలో కూడా. ఇది కూడా నేను చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి, ఇలా అనేది మీరు కరెక్ట్గా చమ్కీలు అనేవి ఇలా తీసుకువెళ్ళి ఇలా అనేది ఇక్కడ తిప్పండి. తిప్పంగానే ఈ లోంగా నాట్ అనేది తయారైపోతుంది. ఆ లోంగా తయారైపోగానే ఇలా వదిలేయడమే, జస్ట్ ఇలా ఇలా అనేది కంటిన్యూగా కింద దాకా వచ్చేయాలి. అలా అనేది వచ్చేస్తే మీకు పర్ఫెక్ట్గా ఈ వర్క్ అంతా సేమ్ అయిపోతుంది. ఎలా అనేది నేను చూపిస్తాను, కంప్లీట్ చేసి చూడండి. ఇక్కడ చిన్న ముక్క అనేది ఇక్కడ అనేది ఒక చిన్న ముక్క జర్దోసి ముక్క అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఏం చేయాలంటే దాని పక్కన దాని మధ్యలో నుంచి కొంచెం ఇలా తీసుకోవాలి. తీసుకుని ఏం చేయాలి, ఇది ఖచ్చితంగా ఈ వర్క్లో ఉందన్నమాట. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. జాగ్రత్తగా గమనించండి, ఇక్కడ ఒక విషయం అనేది ఉంది. ఇక్కడ అనేది ఏంటంటే లోంగా నాట్ అనేది పైనుంచి వచ్చింది, ఇక్కడికి వచ్చింది అనమాట. ఇలా అనేది తిప్పేసి మీరు కరెక్ట్గా ఎక్కడికైతే ఆ లొంగ నాట్ రావాలో అక్కడికి అనేది ఇలా తిప్పేయండి. ఇలా తిప్పేస్తే ఆ లొంగ పడిపోతుంది. పడిపోగానే మీరు ఖచ్చితంగా ఇలా అనేది ఆ లొంగ నాట్ అనేది సెంటర్లో వేసేయండి. చూసారా, ఇలా అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇలా అనేది ఈ అనేవి ఇలా కంప్లీట్ అయిపోవాలి. సెంటర్లో ఒకటి వచ్చి ఇలా అనేది ఒక కలర్ అనేది ఇంకోటి రావాలి. ఇలా ఇలా ప్రతిదీ కూడా మీరు కరెక్ట్గా చేసుకోండి. ఇప్పుడు ప్రతిదీ కూడా మీరు కరెక్ట్గా చేసుకోండి. ఇప్పుడు చూడండి, చివర్లో ఒక వర్క్ అనేది ఉంది, అది నేను చేస్తాను చూడండి.
చూడండి, ఇక్కడ ఒక పూస ఒక బీట్స్ అనేవి అక్కడక్కడ అనేవి ఉన్నాయన్నమాట. ఇది అక్కడక్కడ అనేవి ఇవన్నీ ఏర్పడి ఉన్నాయన్నమాట. అంటే వేయడం అనేది చేయాలి. మీ దగ్గర గోల్ గల ఏదైనా వేరే పూస ఉన్నా కూడా వెనకాల పూస అనేది పెట్టేయవచ్చు, బీట్స్ కాకపోతే. ఇలా అనేవి అక్కడక్కడ అనేవి వేసేసిన తర్వాత ఆ ఫోటోలో ఉన్నట్టుగానే మీకు అక్కడక్కడ అనేవి ఇలాంటివి ఉన్నాయి. అవి వేసేసిన తర్వాత ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇది చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ అయిపోయింది. ఇలా అనేది మీరు వర్క్ అంతా చేసుకోవడమే. మీరు నీట్గా ఈ ఏదైతే నేను 1 by 1 step అనేది ఎలా చెప్పానో అలా చేసుకోండి. ఈజీగా ఈ వర్క్ అనేది మీరు పూర్తిగా చేసుకోవచ్చు my dear. ఖచ్చితంగా మీరు మగ్గం వర్క్ అనేది 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఇప్పుడు వచ్చే వీడియో అనేది ఖచ్చితంగా చూడండి. ఇలా మీరు ఈ వర్క్ అంతా అల్లుకుని వెళ్ళిపోండి ఈజీగా. ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఖచ్చితంగా ఈ వర్క్ అనేది ఇలా మీరు ఈ లొంగ నాట్స్ ఇవన్నీ మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఖచ్చితంగా మీరు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ 100% పూర్తిగా నేర్చుకుందాం అనుకునే వాళ్ళు ఫ్రీ డెమో వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది పూర్తిగా చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం వర్క్, ఇక్కడ చూడండి మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.